కనిగిరి పట్టణంలోని రామాలయం వీధిలో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దేవస్థాన ప్రాంగణంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు అజయ్ కుమార్ శర్మ శ్రీ కాత్యాయని అమ్మవారిని ఎంతో సుందరంగా అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ గౌరవ అధ్యక్షులు వాసవి సత్ర సముదాయాల చైర్మన్ దేవకి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ దసరా నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు నాలుగవ రోజు, ఈ నాలుగు రోజుల నుంచి కూడా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు, ప్రత్యేక అలంకారములు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. అలాగే సాయంత్రం ఆర్యవైశ్య మహిళలచే విష్ణు సహస్రనామ పారాయణం, లలిత సహస్రనామ పారాయణం కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నట్లు, మహిళలందరూ ప్రతిరోజు పెద్ద సంఖ్యలో హాజరవుతున్నట్లు ఆయన తెలిపారు.